Hallelujah, praise the Lord everyone. అందరూ నిద్రలేచారా అండి? Good morning all. దేవుడు మనకు మరొక మంచి రోజును దయచేసి ఉన్నాడు. ఈరోజు మనం ఆయన జ్ఞాపకంలో ఉన్నాము. ఈరోజు మన జీవితంలో ఆశీర్వాదకరంగా ఉండుటకు మనల్ని మనము ప్రభువుకు సబ్మిట్ చేసుకుందాం. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగాయుగములు నీవే దేవుడవు అని దేవాది దేవునికి స్నేహితుడుగా ఉన్నటువంటి మోషే చేసిన ప్రార్థన వలె మనం ఈరోజు ఆయన సార్వభౌమాధికారానికి, అట్టి ప్రశస్తమైన నామమునకు మనల్ని మనము అప్పగించుకుందాం. ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నానయ్యా, నిన్ను ఆరాధిస్తున్నానయ్యా. మంచి దేవుణ్ణి మనం కొనియాడదాం. ఆ గొర్రెల మంచి కాపరిని మనము వెంబడిద్దాం. కళ్ళు మూసుకోండి, దేవుణ్ణి ముఖ దర్శనము చేసుకుందాం. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సమస్తమును నీ వలన కలిగినవి. రాజులైనను రాజ్యములైనను అధికారములైనను లోకములైనను ప్రపంచములోని సమస్తము నీ హస్తకృత్యములే కదా తండ్రి. అందుకేనయ్యా ఆకాశము నీకు చెవి యొగ్గుచున్నది, భూమి నీ మాట ఆలకించుచున్నది. అయ్యా, నీ పోలిక చొప్పున నిర్మించుకున్న మేము నిన్ను కొనియాడుతున్నాము ప్రభువ, ఆరాధిస్తున్నామయ్యా. అయ్యా, మోకరిల్లిన ప్రతి బిడ్డ ఆరాధన మీ సన్నిధికి చేరునుగాక. ప్రతి ఒక్కరి ప్రార్థన, వారి అక్కరతలు, వారి యొక్క హృదయ బాధ నీ పాదముల యొద్దకు చేరునుగాక. ఏ ఏ అవసరతల కొద్ది ప్రభు యేసయ్య వారు మోకరిల్లి నీ సన్నిధిని కంప్లీట్గా నీ మీద ఆధారపడి ఉంటున్నారో ప్రతి ఒక్కరిని లేవనెత్తండి, బలపరచండి. వారిలో ఉన్నటువంటి ప్రతి అసంపూర్ణతను తొలగించి ప్రతి బలహీనతలోనూ మీ బలముతో సంపూర్ణులుగా పరిపూర్ణులుగా మార్చండి ప్రభువ. మా యజమానుడా, నీ యందు మేము పూర్ణ విశ్వాసం ఉంచి ముందుకు నడుస్తున్నాము తండ్రి అని ప్రభు. ఈరోజు ఎవరెవరైతే ప్రభా పూర్తి విశ్వాసంతో వారి వారి పనుల్లోకి వెళ్తున్నారో, వారి వారి జాబ్స్లో వెళ్తున్నారో, వారి యొక్క ప్రయాణాల్లో వెళ్తున్నారో ప్రతి ఒక్కరిని కాచి కాపాడి తోడుగా ఉండి నడిపించండి ప్రభా. ప్రయాణంలో ఉన్న వారిని క్షేమము దయచేయండి, క్షేమంగా గమ్యస్థానంలో చేర్చండి. మరలా సాయం సమయం వరకు గృహమునకు చేరుకునే వరకు నీ కాపుదలను దయచేయండి. బిడ్డలు బయటకు వెళ్తున్నారు ప్రభా, రాకపోకలు తోడుగా నడిపించండి. ఏ పని మీద వెళ్తున్నారు ఆ పనులన్నింటినీ సకాలంలో ముగించెదురుగాక. ఎక్కడెక్కడైతే వాళ్ళు ఫెయిల్యూర్స్ ఎదుర్కొంటున్నారో అక్కడంతా కూడా మీ యొక్క జ్ఞానమును దయచేయండి ప్రభా, వివేచనను దయచేయండి ప్రభా. పూర్తి కానటువంటి మొండి పనులను, వారికి అసాధ్యమైనటువంటి ఎన్నో కార్యములను మీరు జరిగించి వారికి ఈరోజు విజయమును దయచేయండి.
యవన బిడ్డలు జాబ్స్ కొరకు వెళ్తుండగా ప్రభా, మీ యొక్క జ్ఞానంతో నింపండి. మంచి ప్లేస్మెంట్స్ దయచేయండి. బిజినెస్ ఆపర్చునిటీ దయచేయండి. మంచి కెరియర్ను దయచేయండి ప్రభా. మంచి వివాహములు వారికి దయచేయండి. మీ చిత్తములో వారి జీవితములన్నీ కట్టబడును గాక. అనారోగ్యంగా ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. ప్రార్థన అవసరతలు అడిగిన బిడ్డను జ్ఞాపకం చేసుకుంటున్నాను. సహాయం చేయండి, ముట్టండి, స్వస్థపరచండి. యెహోవా రాఫా అను నామంను వారికి పరిచయము చేయండి తండ్రి. మీకు సాక్షులుగా వారిని నిలవబెట్టండి తండ్రి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు మెండైన జ్ఞానమునిచ్చి నడిపించండి. మూయబడిన గర్భములను తెరవండి ప్రభువ. వారి యొక్క వేదన, వారి యొక్క కన్నీరంతా సాక్ష్యముగా మార్చబడును కాక. తమ ప్రియులను కోల్పోయిన కుటుంబాలున్నాయి ప్రభువ, సహాయం చేయండి ప్రభా. మీ యొక్క ప్రేమను, ఆదరణను ఆ కుటుంబాలను నింపండి. విధవరాలి పక్షమున వ్యాజ్యమాడే దేవా, అట్టి వారందరినీ నీ సన్నిధిలో ఎత్తి పట్టుచున్నానయ్యా. మీరే గృహ యజమాని తండ్రి, మీరే ఆ బిడ్డలకు తండ్రి అయి వారి యొక్క భవిష్యత్తును నడిపించండి. గృహముల కొరకు ప్రార్థన అవసరతలు బిడ్డలున్నారయ్యా, సహాయం చేయండి ప్రభు. మీరే వారికి ఇల్లు కట్టించి ఇవ్వండి తండ్రి. యెహోవా కట్టించిన యెడల కట్టువారి ప్రయాస వ్యర్థమన్న దేవా, వారి ఆత్మీయ జీవితమైన ఇహలోకపరమైనటువంటి గృహమైన మీరే నిలవబెట్టాలి ప్రభువ. సియోనులో నుండి వారిని ఆశీర్వదించి వారి మీద మెండైన దీవెనలు కుమ్మరించండి తండ్రి. బయటకు వెళుతుండగా పొంచి ఉన్న ప్రమాదాలన్నింటి నుంచి విడిపించండి ప్రభువ. ఎవరెవరైతే ఎటువంటి వ్యక్తులో తెలుసుకునే జ్ఞానాన్ని దయచేయండి. మనుషుల చేత మోసగింపబడకుండా ప్రభువ, అయ్యా ఆచితూచి ఆలోచించి అడుగువేయు భాగ్యాన్ని దయచేయండి. వారి చేతి కష్టార్జితాలను దీవించండి. ప్రాణాత్మ శరీరముల చుట్టూను, చేతి కష్టార్జితముల చుట్టూను మీ కంచెను వేసి కాపుదలను దయచేయండి తండ్రి. రక్షణ లేని వారు అనేక మంది ఉంటుండగా ప్రభువ, మీ సేవకులను ఆయత్తపరచండి, అభిషేకించండి. అనేక మంది ప్రభు రోషము గల సేవకులుగా ఉండుటకు ప్రభువ నీ యొక్క ఆత్మ కార్యములను అంత్యదినముల యందు జరిగించండి. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి తండ్రి. పరిచర్య అంతటిని వెయ్యంతలుగా విస్తరింపచేయండి. అనేక మంది యవ్వన బిడ్డలున్నారు ప్రభా, లోకంలో పడిపోయి అయా మీ కాడి బరువైనదని తలంచుకొని మీకు దూరంగా ఉండడానికి ఇష్టపడుతున్నారు ప్రభా. మీకు దగ్గరగా వస్తే మీ వెలుగులో వారి పాపములు కనపడతాయని భయపడుతూ మీకు దూరం అవుతున్న వారు కూడా ఉన్నారయ్యా. అయా సహాయం చేయండి తండ్రి, వారిని విడిపించండి. మీ యొక్క కాడి బహు సులువైనదని, పాపములన్నీ ఒప్పుకునేడలా వారి కొరకు నిత్య జీవమును మీరు సిద్ధము చేసినారని ప్రభువ మీ ప్రేమతో వారిని పట్టుకొనండి దేవా. మీ పిలుపును అందుకున్న అనేక మంది సేవకులు ప్రభువ సేవకు సిద్ధపడుచుండగా ద్వారములు తెరిచి ప్రభువ దానికి కావలసిన ప్రతి ఈవిని మీరే సమకూర్చండి ప్రభువ.
ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పించి దీవించి ఆశీర్వదిస్తూ ఉదయం నుంచి సాయం సమయం వరకు మీ కాపుదల్లో దాయమని, మరల మీ సన్నిధిని మోకరిల్లు వరకు మీ సన్నిధి తోడుగా ఉంచమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a good day.